అంతా మామూలుగా రోజు ఎట్లుంటుంది అట్లే ఉంటుంది. ఇంటికాడ ఉండే వాళ్ళకు, ఏడ ఉండే వాళ్ళకు శుభదినమని మన ప్రహ్లాదుడు చెప్పినట్టు ప్రహ్లాదుడు చెప్పినట్టు ఇది ఇక్కడ వచ్చి ఉండే వాళ్ళకి మాత్రమే శుభదినమని నేను చెప్తూ, ఇది మొట్టమొదటే మన స్వామి గారు ఒక మాట చెప్పినాడు, ఇది శ్రీమించు అచల బోధ అని మన అధ్యక్షుడు స్వాముల వారు. శ్రీ అంటే సకల సంపదలు ఇచ్చేటటువంటిది. దీన్ని అంతటి అందరూ తెలుసుకొని ఉంటారు. శ్రీ అంటే అందరికీ తెలుసుకుంటారు. చిన్న చిన్న దేవతలు పెట్టి పూజించుకునే వాళ్ళు, వాళ్ళు పెద్ద దేవుడనే పూజించుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకి అదే పెద్దదిగా కనపడుతుంది కాబట్టి అట్లా ఎరిగినటువంటి వాళ్ళకందరికీ శ్రీమించు అచల. ఇది మళ్ళా కొత్త మాట చెప్పినాడు, శ్రీమించు అచల బోధ, దానికి మించినటువంటి అచల బోధ ఇది అని. అందుకు దీన్ని అందరూ వినలేరు, ఏదో కొద్దిమందే వచ్చి దీన్ని వింటారు. ఇది చాలామందికి అర్థం కాదు. ఇది గుహ్యాతి గుహ్యమైనటువంటి పరిపూర్ణ బోధ ఇది. ముందు మన మొట్టమొదట మన సాంప్రదాయకులంతా సృష్టి ఎప్పుడైతే ఆరంభమైందో అప్పటి నుంచినే తీసుకొచ్చినటువంటి ఒక మతం ఇది, ఒక బోధ ఇది. ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి బోధ అట్లాంటిది కాదు నాయనా. ఇది శ్రీమించు అచల బోధ. అటువంటి దాన్ని మన పెద్దలందరూ, మన ఇంతకుముందు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని అంతటా చెప్పారు, ఎంతవరకు తీసుకొచ్చారు. వాళ్ళందరూ దీన్ని ప్రయోగ పెట్టే వీటి వరకు వచ్చింది, లేకంటే మన వరకు వచ్చేది కాదు ఇది. అట్లా అని మన స్వామి గారు మంచి మాట చెప్పారు. ఇటువంటి కార్యక్రమం మనము ఈ తమిళనాడు రాష్ట్రంలో, తెలంగాణలో మన పెద్ద పెద్ద గురువులంతా, కవులు, మన సిద్ధాంతకర్తలు అందరూ అక్కడనే ఉండి దాన్ని అందించారు. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. శేషాచల యోగి మనకు దగ్గరగా పగడా వెంకటేశ్వరరావు దూత చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాడే. ఇక్కడ తక్కువ అని అతను కూడా తెలంగాణలోకి వచ్చి అక్కడ బోధ నేర్చుకొని దీన్ని పెద్ద వ్యాప్తి చేసినాడు అతను. అటువంటి చోటికి మనం వచ్చి ఇంత పెద్ద సభను పెట్టి దీన్ని ఈ విధంగా నడిపిస్తున్నామంటే చాలా శుభకరమైనటువంటి దినము ఇది, శుభకరమైనటువంటి పని ఇది, మానవుడు చేయవలసినటువంటి పనేనని నేను ముమ్మాటికి చెప్తా. ఇప్పుడు మనం ఎంతవరకు ఏం చేశాము? ఏది చిన్న కార్యక్రమాలు పెట్టినా మనం ఏం చేస్తాము? ఒక గణపతిని పూజిస్తాము, దాంట్లో శ్రీ అనే పదమే పెడతారు.
విఘ్నేశ్వరుని దండకం చేసి విఘ్నేశ్వర శ్లోకం చెప్పి ప్రతి ఒక్కరూ ఏ కార్య హరికథ కానీ, బొమ్మలాట కానీ, ఒక డ్రామా కానీ, ఇటువంటి శుభమైనటువంటి వాళ్ళకు శుభంగా ఏది ఉందనుకుంటే దానివల్ల ఆ వినాయకుని గురించి ప్రార్థన చేస్తారు. మనకి ఇక్కడ ఏం చేశారు మన గురువులు? ఇంత పెద్ద సభలు పెట్టి ఆ పదాన్ని లేకుండా తీసేశారు. ఆ పదాన్ని లేకుండా తీసేసి మొట్టమొదటిగా ఏం చేశాం మనం ఇక్కడ? ఏం చేసామమ్మా ఇంతవరకు మన వాళ్ళు ఏం చేశారు? ఇక్కడ పూలు చల్లారు అంతే కదా, అంతేనా? ఇంకా ఏమైనా చేశారా? జ్యోతిని అంటించారు అక్కడ, జ్యోతిని ప్రజ్వలింపజేశారు అక్కడ. ఇది మొట్టమొదటి మనం ప్రార్థన చేశారు. ఇంత సభకు ఇంత ఖర్చు పెట్టిన దానికి మామూలుగా జనాలంతా చేసినట్టు కాకుండా మనం ప్రత్యేకంగా జ్యోతిని ప్రజ్వలింపజేశాం. జ్యోతిని ప్రజ్వలింపజేశారంటే దాని అర్థం ఏమి? మనలో జ్ఞానం పెరగల అని. జ్ఞానం కింద మంటేయమన్నారు. ఆ జ్యోతిని జ్ఞానం కింద మంటేసి దాంట్లో వచ్చే ఫలితాన్ని తిని దాన్ని ఆరగించి దానితో తృప్తి పొందండి అని మనకు జ్యోతిని, మనలో ఉండే జ్ఞానజ్యోతిని వెలిగింపజేశారు. మిగతా మిగతా టయాల్లో అయితే అది వెలుగుపడదు కాబట్టి ఇటువంటి చోటుకు వచ్చినప్పుడే, ఇటువంటి సభల్లోనైతే అది మెరుగుపడుతుంది. దాని జ్ఞానజ్యోతిని అంటించి మనలో అంటించుకోమన్నారు. దాన్ని బయట అంటించడం కాదు, మనలో అంటించి ఆ జ్ఞానజ్యోతిని ప్రజ్వరిల్లేడిగా చేసుకోమన్నారు. ఇంకా దాన్ని ప్రజ్వరిల్లేడిగా చేయమన్నారు మన వాళ్ళు ఈరోజు. దీనికి ముఖ్య మనకు ఈరోజు మనం పత్రికలో ప్రకటించిన ప్రకారము మన కేఎల్ పద్మావతమ్మ సమేత నారాయణ దంపతులతో ఆ కార్యక్రమం జరగవలసింది. అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేనందున మన దేవరబండ శివానంద శివశంకర స్వామితో అటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకున్నాము. ఇది మొట్టమొదటి తంతు. ఇది దీంట్లో అర్థం తెలియనటువంటి మాట. ఇది ఎందుకు ఎందుకు చేస్తాడని పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అది ఏం పట్టించిన దాంతో ఏముంది అని. మనలో జ్ఞానజ్యోతి ప్రజ్వరిల్లాలని ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినాము. దీనికి ఈ కార్యకర్త దేవమ్మ గారు చాలా కష్టపడింది. నూరు రోజులు కష్టం చేసింది. ఆమె తలంపు పెట్టి నూరు రోజులు మూడు నెలల పైన ఈ కార్యక్రమం లేని కార్యక్రమంలోకి ప్రవేశించి శారీరకంగా ఆర్థికంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడి ఈడ ఈ నుంచి ఇక్కడైతే తెలంగాణ ఆంధ్రాలో దగ్గర దగ్గర ఏదో శిష్యులో గురువులో వాళ్ళు వీళ్ళు సహాయక సహకారాలు అందిస్తారు. తమిళనాడులో చాలా తక్కువ కనపడతారు. ఆమె ఒకతే కూడా ఇంత కార్యక్రమాన్ని వాళ్ళ ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది. మన బ్రహ్మస్వామి మొట్టమొదటే చెప్పినాడు ఏమని, కార్యకర్త కష్టానికి ఫలితం ఉండాలా అని. కార్యకర్త కష్టానికి కాదు ఫలితం ఉండాల్సింది, ఆమెకు ఉండాల ఇంత ఖర్చు పెట్టిన దానికి. మనం కూడా ఈడికొచ్చి ఎంత వెతి ప్రయాసలు కోర్చి సుదూరం నుంచి వచ్చి ఎక్కడెక్కడి నుంచినో ఏం దగ్గరటువంటి వాళ్ళ ఇల్లంతా తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, ఆంధ్ర ఇటువంటి దూ సుదూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళంతా ఎంత కష్టాన్ని కోర్చి వచ్చారు చూడండి. వాళ్ళకు కూడా మీరు కూడా విని పెద్దలు ఏదైతే చెప్తారో ఎంత బ్రతిమాలుకుంటారో మన పెద్దలు అంత బ్రతిమాలుతారు. ఇప్పుడు మన స్వామి మాట చెప్పినాడు ఎవరు అధ్యక్షుడు గారు, నా మాటలు ఎస్త వినుమి, సామాన్యం మనసు చూడ జనదీ బోధనలు. ఇది సామాన్యమైన బోధనలు అనుకోవద్దు దీన్ని. మొట్టమొదటి మన పెద్దలంతా దీనికోసమే చాలా కష్టపడ్డారు. కష్టపడి ఈ బోధన ఇటు వరకు తీసుకొచ్చారు, మన వరకు అందజేశారంటే ఇంతకుముందు ఇంతగా లేదు, చాలా తక్కువగా ఉన్నది. ఒక ఇంట్లో గడి పెట్టుకునేది, దాంట్లోకి ఈ బోధనలు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళ లోపల వేసుకునేది, గడి పెట్టుకొని చెప్పుకునే వాళ్ళు వాళ్ళు. ఈ పొద్దు మైకులు పెట్టి ఇంత సభలు చేస్తాడామంటే ఎంత వ్యాప్తి జరిగిందో జరిగిందో మనమంతా కూడా అర్థం చేసుకోవాలి దీన్ని. మా ఊర్లో అంతా ఇద్దరితో స్టార్ట్ అయ్యింది. ఎద్దులవారి కోట అని మా ఊరు, తోపల్లి దగ్గరనే బ్రహ్మానంద రెడ్డి స్వామి వాళ్ళ ఊరు దగ్గర. మా ఊర్లో నూరు మంది శిష్యులు ఉన్నారు. ఒకరు ఎక్కడ, ఇద్దరు ఎక్కడ, నూరు మంది ఎక్కడ. అయినా ఎట్లయినా తప్పే కాదు. నీళ్ళలో మునిగితే చల్లినట్టు, తేనె నాలుగు మీద వేసుకునేట్టు వేసుకుంటే తీపున్నట్టు, ఇటువంటి ఉపమానాల ప్రకారము దీన్ని నమ్ముకున్నాడు ఎవడూ చెడిపోడు. ఇది సామాన్యం మనసు చూడ జనద జనదీ బోధనలు. సామాన్యం అనుకోవద్దండి, అన్ని బోధనల్లో ఇది కూడా ఒక బోధే బోధే. ఎన్నో బోధలు ఉన్నాయి. ఇప్పుడు ఇది పుట్టినప్పుడు ఒక బోధ కూడా లేదు, ఈ మతమే ఉన్నింది, ఈ బోధే ఉన్నింది. మళ్ళీ మధ్యలో ఎన్నెన్నో బోధలు వచ్చాయి, వచ్చి ఆ బోధలన్నింటినీ విచారించినారు. మళ్ళా మధ్యలోనే అవి నాశనం అయిపోయినాయి. ఎన్నెన్నో బోధలు అన్నీ పోయినాయి, మళ్ళా కొత్త పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడుండే బోధలు ఇంకా గొప్ప గట్టి, ఈ అన్నాలు ఉంటాయేమో చెప్పలేము. ఇవి కూడా కొన్ని రోజులు పడిపోయేటివి, అయినా ఇది మాత్రం పడిపోదు. ఇది సనాతన ధర్మం, ఆదిదేవుడైనటువంటి దక్షిణామూర్తి కనుక్కున్నటువంటి ధర్మ మార్గం ఇది. అందుకు సామాన్యం మనసు చూడదనది బోధలు ఏ ప్రేమాతిశయములను కనండి దీన్ని. ఇట్లే ఇప్పుడు ఎట్లున్నారు ఇట్లే ప్రేమతో ఉండాలి దీనికి. ఇప్పుడు చూడు, మనసు ఎక్కడ పక్కకు పోకుండా ఇంటికాడ ఉంటే అలజడి కదా, బుక్కు చేత పట్టుకో, పక్కన వేరే మాటలు లేకుండా ఉండు, అయినా లోపల చొచ్చుకుపోతాయి. అట్లా కాకుండా ప్రేమాతిశయములను కానీ ఇట్లే వినాలి, ఇట్లే విచారించాలి. ఇంటికాడైనా కూడా ఈ విధంగానే విచారించాలి. ఏమారిది గురిని నోట, ఎప్పుడూ ఏమారకుండా గురిని నోటైనా లేదా సత్సంగాల తరపునైనా ఎక్కడ ఏది జరుగుతాయో అప్పుడల్లా కూడా ఈ బోధన విచారించడం జ జలది బోధన ప్రేమాతిశయములను ఏమానిది గురువుని నోట వినవాలి. నిత్యము చదువుకునాలని నమ్మి నిత్యము ఎప్పుడు నిధులు వచ్చేంత వరకు చచ్చేంత వరకు ఈ బోధన విచారించాల. నీళ్ళబాయిలో ఎప్పుడైతే మనము అప్పుడు పెద్దోళ్ళు నీళ్లు బా నీళ్లు ముంచే బావుల్లో పాసి ఉంటా ఉన్నది, అది రోజు ముంచుతా అంటే ఆ ముంచే చోట పాసి లేకుండా ఉంటా ఉన్నది. అట్లా చేస్తేనే ఈ బోధ, ఈ జ్ఞాపకము, ఈ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడు అంటించే జ్ఞానజ్యోతి ఆ విధంగా చేస్తే రోజు విచారిస్తూ ఉంటే వెలుగుతుంది. అటు కాకుండా ఈ నుంచి పోయి మళ్ళా ఎప్పుడో గురువు పౌర్ణానికి రమ్మంటే పోయి, లేదంటే మిగతా పూజలు ఎప్పుడైనా జరిగినప్పుడు పూజలు పోతే ఇది పట్టుకోదు. విచారించాలి, ఇంటికాడ కూడా మనం విచారిస్తూ ఉండాలి. నామరూపక్రియ నటనాలు కలిగి ఇది చేస్తే ఏ ఒక్క ఫలితము? రోజు ఈ విధంగా విచారించి నిద్ర వచ్చేంత వరకు చచ్చేంత వరకు దీన్ని విచారిస్తే ఏమి ఫలితమని అడుగుతారేమో మీరు. ఇది చేసే ఫలితం ఏమంటే నామరూపక్రియ నటనలు కలిగినది. అది ఏ వస్తువో నామము రూపము నటన స్తోమము బయలందు లేదు. చూడుము, నిజమిది. నామము రూపము నటనము స్తోమము దేనికి ఉన్నాయి? ఎరుకగా ఉన్నాయి. దాన్ని పోకూడదు ఈ బోధ. మీరు ఈ విధంగా విచారించి నిద్ర వచ్చేదాకా చచ్చేదాకా దీన్ని ఎప్పుడైతే మీరు ఈ విధంగా విచారిస్తూ ఉంటారో అది చేసే ఫలితం అది. నామరూపక్రియ నటనలు కలిగిన దాన్ని ఏ వస్తువో దాన్ని ఎక్కడ నిలవలేదు అని మన స్వామి ముందు మన పెద్దలు చెప్పారు. అదే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రత్యక్షంగా ఉన్నటువంటి పెద్దలు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. దీన్ని అన్ని బోధల వల్లే చూడద్దండి, బాగా విచారించాలని మన పెద్దలు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి తుది వల్ల వెళ్ళ విచారించాల. పూలు చల్లడం అంటే పూలే చల్లడం కాదు. పూలు దేని ఈ జ్ఞానజ్యోతి అంటించినారంటే జ్ఞానజ్యోతి అంటించి ఇప్పుడు మనము భోజనము చట్టు కింద మంటేస్తాము. ఆ మంట ఆ లోపల ఉండే పక్వానికి వచ్చేదిగా చూసి మంటేసుకుంటే అది ఫలితంగా ఉంటుంది, అది చేసిన పనికి ఫలితం ఉంటుంది. అట్టే మంటేస్తానే ఉంటే చెడు రకంగా పెట్టుకొని మంటేసుకుంటానే ఉంటే తెలియక తెలియకుండా దాంట్లో ఉండే విషయం తెలియకుండా మంటేస్తా ఉంటే ఏమవుతుంది? అది చిమిడి అది మాడిపోతుంది అన్నం. అట్లా శరీరానికి మంటేయకూడదు, దాన్ని జ్ఞానం అనే దానికి పెట్టి మంటేయాలి. ఈ దీన్ని ఈ వెలుగును జ్ఞానం అనే వస్తువు పెట్టి అంటించి దాన్ని పక్వంగా బాగా చూసుకొని విచారించాలి. ఎప్పుడు దానికి పెట్టాలి. మళ్ళీ తక్కిన దానికి పక్కన పక్కన పోయి ఉండేదానికి పెట్టకూడదు. అహంకారానికి, దుర్బుద్ధికి, దురాలోచనకు, దుష్ట పనులకు మిగతా వాటి వాటికి రెంటికి పెట్టి మంటేస్తే అవి కూడా పెద్దవి అవుతాయి, ఇది పెట్టి మంటేస్తే అది కూడా పెద్దది అవుతుంది. వాటికి అన్నిటికీ పోనీయకుండా నిజంగా మనము దీని మీదనే ఉండాలని దీనినే మనము దానికోసం ఏమైనా వాడుకోవాలని చెప్తూ ఈ సభకు సుదూరం నుంచి వచ్చినటువంటి మన పెద్దలంతా, మన సభాధ్యక్షులుగా ఉన్నటువంటి మన స్వామి సమరసానంద తిరుపతి నాయుడు గారికి నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ, అట్లనే మన గంగిదులవారిపల్లె నిత్యానంద లక్ష్మీనారాయణ స్వామికి నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ, అచల పరిపూర్ణులు మాకు చిరకాల స్నేహితులు, మేము ఎక్కడున్నా రక్తబంధువులు కాకుండా ఆత్మబంధువులు వలె మేము మురిసిపోయి ఒకరికొకరు ఆహ్వానించుకునే వాళ్ళము. చాలా దూరం నుంచి వచ్చారు స్వామిగారు, మంచి విద్యావంతుడు, గొప్పోడు, తెలివైనటువంటి వాడు. వాళ్ళు కూడా ఈ సభలోకి ఉపన్యాసకులుగా వచ్చారు. మన అచల పరిపూర్ణులు చంద్రశేఖర స్వామికి నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ, అట్లే మన విలక్షణ స్వామి గారికి కూడా నేను ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ కూడా మన గురువులకి అందరికీ పేరు పేరున నేను ద్వాదశి నమస్కారం. చాతకపట్టులు సూర్యకిరణాలకు ఎగ చూసినట్టు, తల్లి బిడ్డ కోసం ఎగ చూసినట్టు, పిల్ల తల్లి కోసం ఎగ చూసినట్టు, ఈ వాటికన్నిటికీ ఇప్పుడు చెప్పిన ఉపమానాలన్నీ ఉపమానాలన్నీ ఏ విధంగా ఒకదానికి ఒకటి అనుభా అవినాభావ సంబంధం ఉంటుందో ఆ విధంగానే మీరు ఈ బోధ కోసమై వచ్చి ఇంత కష్టపడి ఈ బోధను కూడా ఇంత శ్రద్ధగా విన్నందుకు మీకు కూడా అందరికీ కూడా మన గురు పరంపర తరపున అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ బోధను విచారించి అందరూ పరిపూర్ణ మార్గాన్ని గ్రహించి ఈ మనం చేస్తూ ఉన్నటువంటి ఈ పనిని, ఈ ఎరుకను ఇది లేనిదని గ్రహించి, ఈ లేని ఎరుకను లేనిదిగా భావించి అందరూ కూడా కష్టాన్ని తగిన ఫలితాన్ని పొంది మనం ఏ లక్ష్యమైతే పెట్టుకున్నామో ఆ లక్షణ ఆ లక్ష్యానికి మనం అందరము ప్రయాణించాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని విరమించుకుంటూ సభాధ్యక్షుల వారికి ఇస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు.